నమస్తే, నేను Roja. Welcome to special debate. భారత భూభాగంపై చైనా చేసే కుట్రలు అన్నీ ఇన్ని కావు. ఇన్నాళ్లు సరిహద్దు భూముల విషయమై కాగితాలపై పులిలాగా గాండ్రించే డ్రాగన్ ఇప్పుడు సాధారణ భారత పౌరులను చిరాకు పెడుతోంది. అరుణాచల్ ప్రదేశ్ భారత్లో అవిభాజ్య భాగమని ప్రపంచమంతా అంగీకరిస్తున్నా చైనా మాత్రం తన దుర్బుద్ధిని ప్రదర్శిస్తూనే ఉంది. తాజాగా షాంఘై విమానాశ్రయంలో అరుణాచల్ మహిళను 18 గంటలు నిర్బంధించి అహంకారం ప్రదర్శించింది. భారత సార్వభౌమాధికారంపై ప్రత్యక్షంగా దాడికి దిగింది. అంతర్జాతీయ విమానాశ్రయంలో కూడా చైనా దిక్కుమాలిన చట్టాలతో రెచ్చిపోతోంది. షాంఘై విమానాశ్రయ వేధింపులపై భారతీయ మహిళ ఎక్స్లో చేసిన పోస్ట్ దేశ ప్రజలను కలవరానికి గురిచేస్తోంది. ప్రయాణం చేసే యువతి తాను అరుణాచల్ ప్రదేశ్లో జన్మించడం వల్ల తన ఇండియా పాస్పోర్ట్ చెల్లదు అంటూ ఇమిగ్రేషన్ డెస్క్ అధికారులు చెప్పడమే కాదు, ఆమెను నిర్బంధించారు అంది. ట్రాన్సిట్ హాల్ట్ సమయంలో భారత పాస్పోర్ట్ను చెల్లదంటూ చైనా అధికారులు నానాయాగి చేశారంది. చైనా అధికారులు షాంఘై విమానాశ్రయంలో తనను నిర్బంధించడమే కాకుండా వేధించారని ఆరోపించింది. తనకు జరిగిన బిట్టర్ ఎక్స్పీరియన్స్ను ఎక్స్ వేదికగా వరుస పోస్టులతో తెలిపింది. పెమావాంగ్ థాంగ్డాక్ నవంబర్ 21న షాంఘై పుడాంగ్ విమానాశ్రయంలోని ఇమ్మిగ్రేషన్ అధికారులు 18 గంటల పాటు నిర్బంధించారని, అందుకు కారణం తాను అరుణాచల్ ప్రదేశ్లో పుట్టడమేనంది. అరుణాచల్ ప్రదేశ్ చైనాలో భాగమని, అందుకే ఆమె పాస్పోర్ట్ చెల్లదని పేర్కొంది. పెమావాంగ్ థాంగ్డాక్ నవంబర్ 21న లండన్ నుండి జపాన్కు ప్రయాణిస్తుండగా 3 గంటల రెస్ట్ కోసం షాంఘైలో ఆగాల్సి వచ్చింది. సదరు మహిళ జన్మస్థలం అరుణాచల్ ప్రదేశ్ అని, అది చైనా భూభాగమని అధికారులు ఆమెకు తెలిపారంది. తన భారతీయ పాస్పోర్ట్ చెల్లదని పేర్కొన్నారని ఎక్స్లో రాసుకొచ్చింది. మహిళ భారత పౌరసత్వాన్ని గుర్తించడానికి నిరాకరించి అరుణాచల్ ప్రదేశ్ చైనాలో భాగమన్నట్టుగా అధికారులు బిహేవ్ చేశారు అంది. ఆ తర్వాత మహిళ పాస్పోర్ట్ జప్తు చేసి నిర్బంధించారంది. తనకు చెల్లుబాటు అయ్యే జపాన్ వీసా ఉన్నప్పటికీ తర్వాత విమానం ఎక్కనివ్వలేదంది. చైనా ఈస్టర్న్ ఎయిర్లైన్స్ సిబ్బంది, ఇమ్మిగ్రేషన్ అధికారులు తనను అవమానించి ఎగతాళి చేశారని, మహిళను చైనా పాస్పోర్ట్ కోసం దరఖాస్తు చేసుకోవాలన్నారని థాంగ్డాక్ పేర్కొంది. విచారణ సమయంలో ఆహారం, నిర్దేశించిన సౌకర్యాలు కూడా కల్పించలేదు. చైనా ఈస్టర్న్ ఎయిర్లైన్స్లో ప్రత్యేకంగా కొత్త టికెట్ కొనుగోలు చేసిన తర్వాతే ఆమెకు పాస్పోర్ట్ తిరిగి ఇచ్చారని తెలిపింది. దీనివల్ల పెద్ద ఎత్తున డబ్బులు నష్టపోవాల్సి వచ్చింది అని చెప్పింది. యూకేలోని ఒక స్నేహితుడి ద్వారా షాంఘైలోని భారత కాన్సులేట్ను సంప్రదించగా కాన్సులర్ జోక్యంతో తన ప్రయాణాన్ని తిరిగి ప్రారంభించానంది. ఈ సంఘటనను భారతదేశ సార్వభౌమాధికారానికి ప్రత్యక్ష అవమానమని పేర్కొంటూ థాంగ్డాక్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, భారత అధికారులు ఈ విషయాన్ని చైనాతో లేవనెత్తాలని కోరింది. భారత ప్రభుత్వం చైనా నుండి జవాబుదారీగా ఉండాలని కోరాలని, విదేశాలకు వెళ్లేటప్పుడు అరుణాచల్ ప్రదేశ్లోని భారతీయులందరూ వివక్ష నుండి రక్షించాలి అంది. ఈ మొత్తం వ్యవహారం అరుణాచల్ వాసుల్లో, దౌత్య వర్గాల్లో చర్చనీయాంశమైంది. అరుణాచల్ భూభాగాన్ని చైనా టిబెట్ దక్షిణ భాగం అని పిలుస్తూ వస్తోంది. అరుణాచల్ ప్రదేశ్లోని కొన్ని ప్రదేశాలకు పేర్లు మార్చడానికి విశ్వ ప్రయత్నం చేసింది. అవాస్తవాలను ఇండియా పదే పదే తిరస్కరించింది. ఇండియా భూభాగంలోని ప్రాంతాల పేర్లు మార్చితే అవి చైనావి కావని, భారతదేశంలో అంతర్భాగంగానే ఉంటాయంది. ఈశాన్య రాష్ట్రంలోని 27 ప్రదేశాలకు ప్రధానంగా 15 పర్వతాలు, 4 కనుమలు, 2 నదులు, ఒక సరస్సు, 5 నివాస ప్రాంతాలకు చైనా పేర్లు ఖరారు చేయడాన్ని విదేశాంగ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ మే 14న ఖండించారు. అరుణాచల్ ప్రదేశ్ భారతదేశంలో అంతర్భాగమని, విడదీయరాని భాగంగా ఉందని, ఉంటుందని చైనా అనవసర యాగి చేసి పరువు కోల్పోవద్దని హితవు పలికారు. ఇక దీనికి సంబంధించి మనతో జాయిన్ అవుతున్నారు ప్రముఖ అనలిస్ట్ మురళీ మనోహర్ గారు. నమస్కారం అండి మురళీ మనోహర్ గారు.
నమస్తే అండి. నమస్తే.
సో మురళీ మనోహర్ గారు, షాంఘై విమానాశ్రయంలో ఈ అరుణాచల్ మహిళ పెమా వాంగ్ థాంగ్డాక్ ను 18 గంటల పాటు నిర్బంధించటము, ఆమె ఇండియన్ పాస్పోర్ట్ చెల్లదని చెప్పడము, ఇవన్నీ చైనా డర్టీ గేమ్స్లో ఒక భాగంగా చూడాలి అని అంటారా, లేదంటే అక్కడ ఇమ్మిగ్రేషన్లో వచ్చినటువంటి ప్రాబ్లం అనుకోవాలా? ఎలా చూడాలి దీన్ని?
నో, అది ఇమ్మిగ్రేషన్ ప్రాబ్లం కానే కాదండి. ఇది కొత్త వచ్చిన ఇష్యూ కూడా కాదు. Routine habit and dirty habit యొక్క చైనా యొక్క ఇది. ఎందుకంటే China notoriously known for these things అన్నట్టు. మొదటి నుంచి కూడా బార్డర్స్ ఎప్పుడు కూడా చైనా మన దగ్గరే కాదు, ఏ దేశంతో కూడా బార్డర్స్ ను ఏమంటాము శాశ్వతంగా పరిష్కరించుకోలేదు. అన్నిటినీ కూడా ఇప్పుడు మన దగ్గర కూడా అంతర్జాతీయమైనటువంటి బార్డర్స్ ఏవీ లేవు. అన్ని ఏమంటాం లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్స్ పెట్టుకొని వాటి పట్ల డిస్ప్యూట్స్ క్రియేట్ చేస్తూ ఇది మాది, ఇది మీది అలాంటివి. టిబెట్ విషయంలోనేమో మనకు భారత్కు, మనకు చైనాకు మొదటి నుంచి ఉంది. 62 యుద్ధం తర్వాత ఈ డిస్ప్యూట్ మరీ కంటిన్యూ అయింది. టిబెట్ నుంచి వచ్చిన దలై లామాకు మనం ఆశ్రయం ఇచ్చాము, ధర్మస్థలంలో ఇప్పటికీ మన దగ్గరే ఉంటారు. ఇవన్నీ మన ప్రపంచానికి తెలిసినటువంటి విషయం. టిబెట్ ఒక హిందూ బౌద్ధ ధర్మస్థలము, ప్రపంచానికే అది వేదిక. అయినా చైనా కబ్జా పెట్టింది. 62 వార్ తర్వాత అది దక్షిణ భాగంగా అరుణాచల్ ప్రదేశ్ను టిబెట్ యొక్క దక్షిణ భాగంగా చైనా ఇప్పటికీ పిలుస్తూనే ఉంది. అలా ఏదైతే బార్డర్ ఉందో, బార్డర్ ఇష్యూ ఉందో, ఏ రోజు కూడా అక్రాస్ the table కూర్చొని పరిష్కరిద్దాం కంప్లీట్ గా, ఏమంటాం శాశ్వత పరిష్కారం కోసం టేబుల్ పైన కూర్చోలేదు చైనా. ఎందుకు అని అంటే ఇది part of their war game అమ్మా. అంటే ఎప్పుడూ చుట్టుపక్క దేశాల పైన ఒక ఒత్తిడి పెడుతూ ఉండడం అంతే, యుద్ధం చేయదు. మళ్ళా చైనా చూడండి, చాలా పెద్ద ఎత్తున యుద్ధాలు చేసినటువంటి చరిత్ర కూడా చైనాకి ఎప్పుడూ లేదు. ఎందుకు ఇప్పుడు గల్వాన్ చూసాం మనం, అలా మన ఇన్నర్ లైన్ క్రాస్ చేసి దూసుకొస్తుంది ఆర్మీ, అప్పుడప్పుడు డిస్టర్బ్ చేస్తుంది. సో యుద్ధం చేస్తుందా అంటే నో, మళ్ళా వెళ్ళిపోతుంది, మళ్ళా కొన్ని రోజులు వాయిదా వేస్తుంది, మళ్ళా చర్చలు అంటూ వస్తుంటుంది. ఇలాంటి ఒక ఏమంటాం దీన్ని, మైండ్ గేమ్ అని అంటాం. నిరంతరము మైండ్ గేమ్ ఆడుతూ ఉంటుంది, అవసరాల కొల్లది ఆడుతూ ఉంటుంది. ఉదాహరణకు పాకిస్తాన్తో మనకు సమస్య ఉంది, ఈ టైంలో ఏదైనా మన పైన ఒత్తిడి చేయాలి, ఇలాంటి ఇష్యూస్ ను రేజ్ చేస్తూ ఉంటుంది. అలాంటి ఒక ఏమంటాం వ్యూహం ప్రపంచంలోనే ప్రసిద్ధి చైనా ఇలాంటి విషయాల్లో. అందుకే ఇప్పుడు ఇది ఉదాహరణకు అంతకుముందు కూడా ఒక గేమ్స్, ఒలింపిక్ గేమ్స్ సంబంధించి నాకు గుర్తులేదు, సుమారుగా ఒక టీం, మహిళల టీమే వెళ్తూ ఉన్నప్పుడు ఆ టీంలో ముగ్గురిని మహిళలను ఆపింది. అది కూడా అరుణాచల్ ప్రదేశ్ వాళ్ళనే ఆపింది, ఇలాగే ఆపింది. ఏమన్నా అంటే మనము లెటర్స్ ఏదైతే వీసా కొరకు వీటి కొరకు కరస్పాండెన్స్ జరిగేటప్పుడు స్టేపుల్డ్ వీసాస్ అని అవి ఇష్యూ చేస్తుంది వీళ్ళకు. ఎవరికి అరుణాచల్ ప్రదేశ్ పుట్టిన జన్మస్థలం ఉన్న వాళ్ళకందరికి కూడా స్టేపుల్డ్ వీసాస్ అంటే టెంపరరీ వీసా అని అంటాము మాటలో చెప్పాలంటే, ఆ వీసాస్ జారీ చేస్తుంది. అలా ఎందుకు చేశారు అని మనం అబ్జెక్షన్ చేయడము, తిరిగి కరస్పాండెన్స్ చేయడము, అప్పటికి మనకు ఆలస్యం అయిపోవడము, ఇలాంటివన్నీ రొటీన్ గా చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు మా దేశస్తులు. China, Arunachal Pradesh is part of China, so we can't issue, unlike అదే అదర్ కంట్రీస్కి ఇచ్చినట్టుగా మేము ఇవ్వలేము, వేరే కంట్రీ కాదు కనుక మేము ఇవ్వలేము, స్టేపుల్డ్ వీసాస్ మాత్రమే ఇస్తాము. అలాంటి ఒక స్టాండ్ చైనా తీసుకున్నది. కనుక ఎప్పుడెప్పుడు అవకాశం వచ్చినప్పుడు అప్పుడు ఈ విధంగానే వ్యవహరిస్తూ ఉంటుంది. పాపము ప్రేమ వాంగ్చు బలి అయిపోయింది దీంట్లో. లండన్ నుంచి జపాన్ వెళ్తున్న లేడీ, చైనాతో సంబంధం కూడా లేదు ఆమెకు.
అవును.
అనవసరంగా గేట్స్ దగ్గర ఆపేయడము, తర్వాత ఆఫీసర్స్ ఆమెను పట్టుకెళ్ళడము, 18 గంటలు ఆమెను డిటైన్ చేయడం అంటే చిన్న విషయం కాదు. ఎంత ఫ్రస్ట్రేషన్ ఉంటుంది ఆమెకు పాపం. పైగా టికెట్ తీసుకోమని ఒత్తిడి చేశారు. అది కూడా పెద్ద అమౌంట్ టికెట్ అనేది. సరే అబ్బా, లక్కీగా ఇండియన్ కౌన్సులేట్ ఇంటర్వ్యూని అయ్యారు, అక్కడికి తెలిసింది, వాళ్ళు వచ్చారు, వెంటనే ఇష్యూను వాళ్ళ చేతిలోకి తీసుకున్నారు. బాగా ప్రొటెస్ట్ కూడా చేశారు, అఫీషియల్ ప్రొటెస్ట్ కూడా.
అంటే చైనా పాస్పోర్ట్ కూడా అప్లై చేయమని చెప్పడం మరీ విడ్డూరంగా ఉంది అసలు.
అంటే వాళ్ళంటారు ఇది మా పార్ట్ ఆఫ్ ఇండియా కనుక అని వచ్చి రాని.
అంటే అసలు ఈ రకంగా చైనా అరుణాచల్ ప్రదేశ్ను ఒక దక్షిణ టిబెట్ అని పిలుస్తూ భారతదేశ పౌరులను ఈ రకంగా వేధించడం వల్ల ఏం సాధించాలనుకుంటోంది? ఇలా చేస్తూ పోతే సరిహద్దు వివాదాలు అనేవి ఇంకా అలా జటిలంగా మారేటువంటి అవకాశం లేదంటారా? కావాలనే జటిలంగా ఉండడానికే, ఇవి ఎప్పటికీ నెవర్ ఎండింగ్ తగాదాలుగా ఉండడం కోసమే ఇది ఒక రాజకీయ కుట్రగా చూడాలా?
అదే రాజకీయ కుట్రనే, నెవర్ ఎండింగ్ ఇష్యూగానే. Even within India, even Indira Gandhi Arunachal Pradesh visit చేస్తే కూడా గతంలో ప్రొటెస్ట్లు చేసేదమ్మా వాళ్ళ దేశంలో చైనా. ఇంటర్నేషనల్ మీడియాలో కూడా ప్రొటెస్ట్ చేసేది తను. No, she can't visit Arunachal Pradesh, it is part of China అని క్లెయిమ్ చేసేది తాను ఎప్పుడు కూడా. ఆ విధంగా ఇప్పుడు ఆపేసింది ఈ మధ్య కాలంలో. పైగా మన వాళ్ళు ఎప్పుడో ఒకసారి విజిట్ అనేది ఉండేది గతంలో నార్త్ ఈస్ట్ కు లీడర్స్, సెంట్రల్ లీడర్స్. ఇప్పుడు అలా కాదు కదా, ప్రతిరోజు పోతున్నారు. ఎంత అని ప్రొటెస్ట్ చేస్తారు? ప్రతిరోజు సీనియర్ ప్రముఖమైన హోమ్ మినిస్టర్ వెళ్తున్నారు, లేకపోతే డిఫెన్స్ మినిస్టర్ వెళ్తున్నారు, ప్రైమ్ మినిస్టర్ అయితే రిపీటెడ్ గా వెళ్తున్నారు. కనుక అలా ప్రొటెస్ట్ చేయడం ఆపేశారు. ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు మాత్రమే ప్రొటెస్ట్ చేయడము, న్యూసెన్స్ క్రియేట్ చేయడము. అయితే నిన్న గట్టిగానే కౌన్సిలేట్ వాళ్ళు చాలా ప్రొటెస్ట్ చేశారు. వాళ్ళు క్లియర్ చేశారు, Arunachal Pradesh is, was and will always be part of India అనే ఒక స్టేట్మెంట్ వాళ్లకు పంపించారు. అండ్ ప్రొటెస్ట్ లాడ్జ్ చేశారు, ఇన్ రిటర్న్ చేశారు. పైగా డిమాండ్ కూడా చేశారు, అకౌంటబిలిటీని డిమాండ్ చేశారు, కంపెన్సేట్ చేయమని అడుగుతున్నారు. ఇప్పుడు జరిగిన నష్టానికి ఇది కూడా చేయమని అడుగుతున్నారు, రిటర్న్ చేయమని కొంత డబ్బులు ఏదో డిమాండ్ చేస్తున్నారు. కనుక ఇది LAC, line of actual control యొక్క డిస్ప్యూట్ శాశ్వతంగా పెట్టారు. ఆ విధంగా లద్దాఖ్ దగ్గర అలాగే ఉంటుంది. స్టాండ్ ఆఫ్ ఎన్నోసార్లు చూసాం మనం, Ladakh stand off. So China ఇది ఒక హార్డ్ బాల్ అంటాం. China is playing a hard ball ఇది into pushing into Indian territory. ఇది మనం అలా చెప్పొచ్చు. అండ్ ఇండియా కూడా is pushing it back repeated గా వాళ్ళకి తగిన జవాబు చెప్పడము డిప్లొమాటికల్లా, అలాగే మిలిటరీలీ కూడా మనం పుష్ బ్యాక్ చేస్తున్నాము ఎప్పటికప్పుడు. అయితే ఈ పుష్ బ్యాక్ చేయడము, వాళ్ళు మళ్ళీ ఒకసారి న్యూసెన్స్ క్రియేట్ చేయడం, దీంట్లో మనము నేర్చుకోవాల్సింది ఏంటి అంటే ఇప్పటికిప్పుడు వెళ్ళి ఇలా చేస్తారా అని ఫ్రస్ట్రేషన్ తో యుద్ధం చేయడానికి వీల్లేదు. కూల్ గా, keeping cool and always protesting and reversing the things మాత్రమే చేయగలగాలి. కానీ తొందరపడి యుద్ధం చేయడము లేకపోతే విపరీతమైన చర్యలు లాంటివి చేయాల్సినటువంటి అవసరం లేదు. అలాంటి ఒక లెసన్ నేర్చుకున్నాం మనం. ఎందుకంటే చైనా ఇది మిస్చివస్ గా చేస్తుంది అంతే. మనము బ్యాలెన్స్ కోల్పోవాలి మెంటల్ గా, లేకపోతే దీంట్లో బ్యాలెన్స్ కోల్పోవాలి. బ్యాలెన్స్ కోల్పోయి ఏదో ఒక చర్యకు దిగాలి. ఇలాంటి ఒక ఏమంటాం వ్యూహంలో భాగం మాత్రమే తప్పితే సీరియస్ ఇది కాదు. పైగా సీరియస్ గా రేపటికి రేపు వచ్చి యుద్ధం చేస్తుందా అంటే చైనా అట్లా చెయ్యదు. దశాబ్దాలుగా సమస్యలను అలా పెండింగ్ పెడుతూ ఉంటుంది. పర్టికులర్ గా బార్డర్ ఇష్యూస్ పెండింగ్ లో పెట్టడంలో నటోరియస్లీ నోన్ అన్నట్టు చైనా, అంతర్జాతీయంగా అందరికీ తెలుసు ఈ విషయము. కాకపోతే అప్పుడప్పుడు ఇలాంటి మహిళలు పాపం ఇలా సఫర్ కావడమే మనల్ని బాధించేటువంటి విషయం.
అంటే ఇలా ఈ మహిళల్ని సఫర్ చేయడం అంటే మొత్తం మీద అక్కడ చైనా అధికారులు ఆమెకు ఆహారము అలాగే అక్కడ మిగతా సౌకర్యాలు అందించకుండా వేధించడం కావచ్చు, తర్వాత చైనా పాస్పోర్ట్ను అప్లై చేసుకోమని బలవంతం చేయడం కావచ్చు, ఇవన్నీ మనం చూస్తే కనుక అంతర్జాతీయ చట్టాలకు విరుద్ధంగా కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో దీన్ని మానవ హక్కుల ఉల్లంఘనగా చూడొచ్చు అంటారా? భారతదేశం యుఎన్ఓలో కంప్లైంట్ చేసే అవకాశాలు ఉన్నాయా?
అంటే ఎంతవరకు అయితే బార్డర్ లైన్ మనము అంతర్జాతీయ బార్డర్ గా దాన్ని గుర్తింపు పొందమో అంతవరకు మనకు యుఎన్ఓకి ఇష్యూని తీసుకెళ్లేంత అవకాశం కూడా ఉండదు. కనుక బార్డర్స్ సెటిల్ చేసుకోవాలి. బహుశా నేను బైలాటరల్ గానీ సెటిల్ చేసుకోవాలి. కాకపోతే వైలేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ ఇవన్నీ ఎలాగో వర్తిస్తాయి. మనం కూడా కంప్లైంట్ చేయొచ్చు. కానీ ఇక్కడ మనం కంప్లైంట్ చేసి మనం యొక్క అంత వీక్ గా లేము అసలు. ఇంకా ఎవరికో కంప్లైంట్ చేసేది కాదు. అక్రాస్ the టేబులే సెటిల్ చేసుకోవాలి, లేదంటే వార్ గేమ్ లో సెటిల్ చేసుకోవాలి. అంత ధైర్యం సాహసం ఉన్న వాళ్ళమే మనం కూడా. కనుక కంటిన్యూ అవుతుంది ఇష్యూ. చైనాతో యుద్ధం అయితే మనం చేయడం లేదు. But it is well known all over the world, ప్రజలందరికీ తెలుసు. మన దగ్గరే కాదు, అందరి దగ్గర చైనా యొక్క బిహేవియర్ అలా ఉంటుంది. కనుక ముంచుకొచ్చిన ప్రమాదం లేదని నేను అనుకుంటున్నాను. ఎప్పుడో ఒకసారి అయితే బుద్ధి చెప్పాలి శాశ్వత పరిష్కారం కొరకు. మంచి రిలేషన్స్ ఒక రోజు అంటూ వస్తే అప్పుడు ఏమంటాం, ఇంటర్నేషనల్ బార్డర్స్ లైన్స్ గీసుకోవడం, శాశ్వతంగా పరిష్కరించుకోవడం, దాని కొరకు ఎదురు చూడడమే మంచిది. టిబెట్ ఇష్యూ కూడా ఇంకా పెండింగ్ లో ఉంది. మనం ఒప్పుకోలేదు Tibet China part of China అని కూడా ఇంకా మనం కంప్లీట్ గా ఇదిగా లేము. కనుక వాళ్ళు కూడా అరుణాచల్ ప్రదేశ్ ఇండియా భాగం కాదని అంటారు.
యా, ఎస్
ఇలాంటి ఒక డిస్ప్యూట్ మన మధ్యలో ఉంది.
సార్, అయితే ఈ మధ్య మనం చూసాం చైనా ఇటీవల అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి ఒక 27 ప్లేసెస్కి కొత్తగా పేర్లు పెట్టడము, తర్వాత మ్యాప్స్లో కూడా తమ భూభాగంగా చూపించడము, ఇవన్నీ ఇలాంటి పిచ్చి పనులు చేస్తూ ఉంది. సో ఇలాంటప్పుడు ఈ చర్యలు భారత్ చైనా అంటే ఇప్పటికే రోజు రోజుకి క్షీణిస్తున్నాయి ఈ రెండు దేశాల మధ్య సంబంధాలు. అలాంటప్పుడు ఇలాంటి పనులు ఇంకొంచెం ఫ్లేర్ అప్ అయ్యేటువంటి అవకాశాలు ఏమంటారా?
ఉంటుంది, సమయం సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే చైనా కూడా దీన్ని ఫ్లేరప్ చేయాలని చూస్తుంది తన అవసరాల కొరకు. మనకు కూడా ఇది అవకాశమే ఏదో సందర్భం వచ్చినప్పుడు. అయితే దలైలామా మన దేశంలోనే ఉన్నాడు. దలైలామా మనం వెళ్ళి కలుస్తుంటాం, దలైలామా మన దగ్గరకు వచ్చి కలుస్తుంటాడు. గతంలో అది అంగీకరించేది కాదు. దలైలామాను కలవడం కూడా వాళ్ళు చాలా సీరియస్ గా తీసుకునేవాళ్ళు. ఇప్పటికీ బౌద్ధులు అక్కడ యుద్ధం చేస్తూనే ఉన్నారు, పోరాటం చేస్తూనే ఉన్నారు, అణిచివేశారు విపరీతంగా. అక్కడ ఉన్న బౌద్ధులు బ్రతకడమే చాలా కష్టంగా ఉంది. అయినా సరే ఎగ్జైల్ గవర్నమెంట్ అని అంటారు. అంటే టిబెట్ కు వాళ్ళ అధికార ప్రతినిధి ఎవరు అని అంటే వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ కానీ వాళ్ళ ప్రెసిడెంట్ కానీ అన్నీ కూడా దలైలామా. కనుక ఇక్కడ ఉన్నది దలైలామా ఒక మత గురువు కాదు, ఈయన ఎగ్జైల్ గవర్నమెంట్ నడిపిస్తే ఎగ్జైల్ గవర్నమెంట్ యొక్క అధినేత. కనుక ఆయన పాలకుడు టిబెట్ కు. ఇది మింగుడు పోనిటువంటి విషయము ఇది చైనాకు. మీరు మీ దగ్గర ఎలా పెట్టుకుంటారు అతన్ని అని అంటారు. మనం ఏమంటామంటే టిబెట్ వాళ్ళది, బౌద్ధులది, కనుక మీరు కబ్జా పెట్టారు, మీరు పక్కకు వెళ్ళిపోండి. చాలా పెద్ద భూభాగం అమ్మ టిబెట్ కూడా, అంత పెద్ద భూభాగము, అంత పెద్ద దేశం, అది ఇండిపెండెంట్ కంట్రీగా ఉండాల్సినటువంటి హక్కులు వాళ్ళకు ఉన్నాయి, మానవ హక్కులు అక్కడ హరించబడుతున్నాయి.
అవును.
ఇది మనం వరి అవుతున్నాము. అప్పుడప్పుడు వాళ్ళు చాలా పెద్ద ప్రొటెస్ట్ కూడా చేస్తూ ఉంటారు, మీకు చాలా తెగింపుతో చేస్తూ ఉంటారు. మనం చాలా ఇన్సిడెంట్స్ చూసాం, చాలా స్పోర్ట్స్ ఇంటర్నేషనల్ ఈవెంట్స్ ను డిస్టర్బ్ చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కనుక అది ఇంటర్నల్ ప్రాబ్లం అనుకోవడానికి వీల్లేదు. చైనా ఇంటర్నల్ ప్రాబ్లం కాదు, అది ఒక ఇంటర్నేషనల్ ప్రాబ్లం అది.
ఆ స్టాండ్ మనం తీసుకున్నాం. చైనాకు అదే కోపం అన్నట్టు, మీరు వదిలేసేయాలి, ఇది మా ఇంటర్నల్ పార్ట్, మీరు ఇన్వాల్వ్ కావడానికి వీలు లేదు అని వాళ్ళు అంటూ ఉంటారు. మనం ఏమంటామంటే నో, అది ఒక international issue, China people have, Tibet people have every right to be independent. So ఆ దలైలామాను గుర్తించాలి ఆ దేశానికి ఇదిగా అని ఇటువంటి మన స్టాండ్ మనం తీసుకున్నాము. ఇది వాళ్ళను వేధించేటువంటి సమస్య. పవర్ ఉండి కూడా వాళ్ళు పూర్తి తమ చేతుల్లోకి తీసుకోలేకపోతున్నారనే బహుశా ఉంటుంది.
తీసుకోలేరు.
అందుకే అరుణాచల్ ప్రదేశ్ క్లెయిమ్ చేస్తారు, టిబెట్ వరకే ఆగరు వాళ్ళు, అరుణాచల్ ప్రదేశ్ కూడా మాలో భాగం అని. కానీ గ్రేట్ ఏంటంటే ఈ 50 ఏళ్ల కాలంలో అరుణాచల్ ప్రదేశ్ లో కూడా కొన్ని వ్యూస్ అలా ఉండేటివి. అక్కడ ఏమంటాము, డివైడింగ్ ఫోర్సెస్ పనిచేసేవి. We are part of China అనేవాళ్ళు, లేకపోతే we are part of Tibet అనేవాళ్ళు, not part of India అని కూడా అనేవాళ్ళు. ఇలాంటివి కొద్దిగా డివైడింగ్ ఫోర్సెస్ కొన్ని రెగ్యులర్ గా పనిచేస్తూ వచ్చాయి. ఇప్పుడు అవన్నీ క్లోజ్ అయిపోయాయి. మీరు కనుక వెళ్ళి బార్డర్ లో వెళ్తే, నేను వెళ్ళాను అరుణాచల్ ప్రదేశ్ టూర్ చేశాను, అక్కడ ప్రజలందరూ కూడా, మీరు మొత్తం నార్త్ ఈస్ట్ లో మిగతా రాష్ట్రాల కన్నా అరుణాచల్ ప్రదేశ్లోనే భారతీయత ఎక్కువగా ఉంటుంది. We are part of India అని గట్టిగా అరుస్తారు, భారత్ మాతకి జై అని గట్టి నినాదాలు ఇస్తారు. తర్వాత హిందీ ఎక్కువ మాట్లాడతారు. నార్త్ ఈస్ట్ లో హిందీ మాట్లాడరు ఎక్కడ కూడా. అరుణాచల్ ప్రదేశ్ లో మెజారిటీ పీపుల్ హిందీ మాట్లాడగలుగుతారు, లోకల్ భాషతో పాటు హిందీ మాట్లాడతారు. ఇలాంటి కొద్ది ప్రత్యేకత అరుణాచల్ ప్రదేశ్ లో ఉంది. కంప్లీట్ గా భారతీయులుగా గుర్తించడానికి వాళ్ళు వెనకడుగు వేయడం లేదు. ఆ మార్పు వచ్చింది వాళ్ళ మైండ్ సెట్. ఎప్పుడైతే ప్రజలు భారతీయులుగా ఉంటారో భూభాగాన్ని మనం వదులుకోలేం.
రైట్
ప్రజలే చైనీస్ గా ఉన్నప్పుడు మనకంటూ ఒక రైట్ ఉండదమ్మా. ఇది మనం సాధించాము, వాళ్ళ ప్రేమను మనం సాధించాము కనుక ఇది గొప్ప విజయమే. అక్కడ ఈవెన్ ఆ బార్డర్ లో ఉండే వాళ్ళు కూడా, ఇప్పుడు చెప్తున్న ఏదైతే బార్డర్ ఉందో అక్కడ ఉండేవాడు కూడా ఇండియన్ గానే గుర్తించబడుతున్నాడు, ఇష్టపడుతున్నాడు.
రైట్ రైట్ మురళి గారు, ఇక షాంఘై విమానాశ్రయంలో అరుణాచల్ ప్రదేశ్కు సంబంధించినటువంటి ఒక మహిళ పెమా వాంగ్ థాంగ్ డాక్ అనేటువంటి మహిళను 18 గంటల పాటు వాళ్ళు ఎయిర్పోర్ట్లో నిర్బంధించారు. తన పాస్పోర్ట్, ఇండియన్ పాస్పోర్ట్ చెల్లదని చెప్పి తనని నానా ఇబ్బందులకు గురి చేస్తే ఆవిడ ఎక్స్లో పోస్ట్ చేసి చాలా కేంద్ర పెద్దల్ని సైతం ఆవిడ ట్యాగ్ చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు మొత్తం అంతా కూడా చర్చకు ఇదే ఈ ట్విట్టర్ పోస్ట్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. సో మనం దీనిపైన డిబేట్ చేస్తున్నాము. మురళీ మనోహర్ గారు మనతో ఉన్నారు. మురళీ మనోహర్ గారు, సో మొత్తం ఈ ఘటనంతా అరుణాచల్ ప్రదేశ్ వాసుల్లో భయాందోళన సృష్టించదంటారా? ఎందుకనంటే విదేశీ ప్రయాణాలు చేసేటప్పుడు కావచ్చు, అంటే భారతీయ పాస్పోర్ట్ చెల్లదు అని చెప్పి ఈ రకంగా ఇబ్బందులు పెడుతూ ఉంది అని అంటే వాళ్ళు మెయిన్ ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రయాణికులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని అంటారు?
పర్టికులర్ గా అరుణాచల్ ప్రదేశ్ సంబంధించి ఈ సమస్య అమ్మా. అరుణాచల్ ప్రదేశ్ ఇండియన్ సావరినిటీ అంటే సార్వభౌమత్వము అక్కడ చైనా ఒప్పుకోవడం లేదు. అలాగే టిబెట్ సార్వభౌమత్వాన్ని ఇండియా ఒప్పుకోవడం లేదు.
సార్, మీరు మొబైల్ రొటేట్ చేసుకోరా సార్ కొంచెం?
ఒక్క నిమిషం.
యా, Yes, please continue.
ఈ భారతీయ సావరినిటీని, సార్వభౌమత్వాన్ని చైనా ఒప్పుకోవాలి. అలాగే టిబెట్ సార్వభౌమత్వం అంటే చైనా యొక్క సార్వభౌమత్వం టిబెట్లో మనము భారత్ ఒప్పుకోవాలి. అఫీషియల్ గా ఇది రెండు ఇప్పటికీ కాలేదు. అంతవరకు ఈ సమస్య చైనా లేవనెత్తుతుంటుంది. మనం పెద్దగా దాన్ని ఇష్యూ చేయకపోయినా చైనా మాత్రం చేస్తూ ఉంది, స్టిక్ ఆన్ అయింది దానిపైన. అందుకే ఇది ఇప్పుడు కేవలం ఆ మహిళ అక్కడ ప్రయాణం చేస్తున్నందుకు వచ్చిన సమస్య కాదు. అక్కడ ఇన్స్ట్రక్షన్స్ షాంఘైయే కాదు, మొత్తం చైనాలో అన్ని ఎయిర్పోర్ట్స్ లో కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. కాకపోతే ఈసారి ఈ సమస్య ఎక్కడ వచ్చిందంటే లండన్ నుంచి బయలుదేరినప్పుడే అబ్జెక్షన్స్ రావాలి చైనా వైపులో. ఎప్పుడైతే అరుణాచల్ ప్రదేశ్ మహిళ వస్తుంది అన్నప్పుడు అఫీషియల్ కరస్పాండెన్సీ ఏది లేదు, అలో చేశారు. ఇక్కడికి వచ్చాక ఆమెను అడ్డుకున్నారు కనుక ఈ మహిళకి ఇష్యూగా ఏర్పడ్డది. కనుక ఇప్పటికీ ఇది అఫీషియల్స్ అందరికి ఉన్న ఇన్స్ట్రక్షన్స్, చైనాలో ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్. కనుక ఇది శాశ్వతంగా పరిష్కారం కావాలంటే భారత్ చైనా కూర్చున్నప్పుడు టిబెట్ వాటిని మీరు ఎప్పుడు అరుణాచల్ ప్రదేశ్ ఇష్యూ లేవనెత్తినా వాళ్ళు టిబెట్ ఇష్యూ లేవనెత్తుతారు. వెంటనే దలై లామాను పంపించండి అంటారు, మీ దగ్గర ఎగ్జైల్ ఇది అని అంటుంటారు. కనుక ఇది చిన్న ఇష్యూ ఏం కాదు. Across the table long time discussion జరుగుతున్నాయి, డిస్ప్యూట్స్ కంటిన్యూ అవుతున్నాయి. ఏదో ఒక రోజు మంచి ఏమంటాం వాతావరణం ఏర్పడ్డ రోజు బహుశా అది పరిష్కారం కావాలి. ఇది ఒకటే కాదు, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా బార్డర్ ఇష్యూస్ అన్ని పెండింగ్ లో ఉన్నాయి చైనాతో. చైనా టాక్టికల్ గానే అది క్లోజ్ చేయదు అని చాలా మంది అంటూ ఉంటారు. చైనా యుద్ధ నీతిని కనుక మనం చూసినట్టయితే టాక్టికల్ గా అది క్లోజ్ చేయదు. కనుక ఇది ఇప్పటికిప్పుడు పరిష్కారం అయ్యే ఇష్యూ కాకపోయినా ఇప్పుడు అరుణాచల్ ప్రదేశ్ ప్రజలకు కూడా చాలా మందికి తెలిసిపోయింది అక్కడ ఈ అనుభవాల తర్వాత. Whenever they are passing through China జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కొద్దిగా లండన్ లో మాకు అబ్జెక్షన్స్ రాకపోవడం తోటి బహుశా బయలుదేరింది జపాన్ వెళ్తున్నటువంటి ఆమె. కనుక ఇక్కడ ట్రాన్సిట్ లో వచ్చిన ఇబ్బంది మాత్రమే. ఆ ట్రాన్సిట్ లో 3 అవర్స్ టైం ఆమెకు ఉంది, కానీ ఇది 18 అవర్స్ గా ఆమెకు పెండింగ్ లో ఆగిపోవడం, పైగా టికెట్స్ కొత్త మళ్ళా తీసుకోమని చెప్పడం, డిమాండ్ చేయడం, కొద్దిగా ఫ్రస్ట్రేషన్ గురైంది. ఫుడ్ సప్లై చేయలేదు ఆమెకు, ప్రెషర్ చేశారు. ఇన్ని చేసినా రిపీటెడ్ గా మీరు ఆమె, నేను ఇంటర్వ్యూ విన్నాను ఒక దగ్గర ఒక ఛానల్లో మాట్లాడుతుంటే, ఎవరు ఈ ప్రేమ వాంచు మాట్లాడిన మాటల్లో ఆమె ఏమంటుంది, ఆ వచ్చిన అఫీషియల్ లేడీ ఎవరైతే ఉన్నారో ఆమె మాట్లాడే తీరులోనే no no Arunachal Pradesh China, that is China అని రిపీటెడ్ గా అంటుంది. అంటే ఆమె పార్ట్ ఆఫ్ చైనా అని. సో ఆమెకు ఇంగ్లీష్ వాళ్ళకి ఎక్కువగా రాదు కనుక అలా కమ్యూనికేట్ చేస్తుంది, మాట మాటకు కమ్యూనికేట్ చేసింది. కనుక ఇది ఓన్లీ ఇన్స్ట్రక్షన్స్, జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ద్వారా జరిగినటువంటి డిస్టర్బెన్స్ ఇది. కనుక ఎప్పుడో ఒకసారి మన ఎక్స్టర్నల్
సో ఈ వివాదాన్ని పరిష్కరించుకోవాలంటే దౌత్యపరంగా కూర్చొని మాట్లాడుకుంటే ఇది ఖచ్చితంగా పరిష్కారం వస్తుందండి.
కూర్చో External affairs ministry join కావాలి, serious గా తీసుకోవాలి.
Yes sir, thank you. Right sir, thank you, thank you so much Murali Manohar గారు.
Thank you అమ్మా.
రైట్, ఇది వాళ్ళ special debate. Stay tuned to Raj News.